ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు కేశన శంకర్రావు గారు పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఎంతో అంగరంగ వైభవంగా మరి ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాం. దాంట్లో భాగంగా రాష్ట్రంలో కూడా విజయవాడలో మరి పెద్ద ఎత్తున ఆయన పుట్టినరోజునే పెద్ద కార్యక్రమం కూడా విజయవాడలో పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా తాడేపల్లి నియోజకవర్గ బీసీ సంక్షేమ సంఘం ఆఫీసులో మరి నియోజకవర్గ అధ్యక్షులు కేశభట్ల విజయ్ ఆధ్వర్యంలో, అలాగే అత్తిలి బాబీ గారు ఆధ్వర్యంలో సుధీర్ గారు, చిన్న గారు, లక్ష్మణ్ గారు, సందర్భ రమణ గారు, మల్లేశ్వరరావు గారు, సావరాజు గారు, మరి వాళ్ళందరూ బీసీ మూర్తి మూర్తి గారు, పండు గారు, మళ్ళీ అలాగే చిన్న తమిళ చిన్న గారు, అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మహిళలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు అయిన తర్వాత కేశన శంకర్రావు గారు మరి ఆయన మేము ఆయనతో పాటు ప్రయాణి ప్రయాణించడం జరిగింది. నేను జిల్లా అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి గ్రామంలో కూడా తిరగాలని ఒక ఆలోచనతో నడుం కట్టుకుని ఆయన మరి పెద్ద ఆయన వయసు అయినా కూడా మరి ప్రతి గ్రామం కూడా ఎక్కడి కడప నుంచి శ్రీకాకుళం వరకు కూడా ప్రయాణించేవాడు. ప్రతిరోజు కూడా ఏదో జిల్లాలో కార్యక్రమాలు చేయడం, అలాగే మమ్మల్ని కూడా పరిగెత్తించేలాగా ఏదైతే పశ్చిమ గోదావరి జిల్లాలో.
ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రథసారథి, రాష్ట్రంలో బీసీల యొక్క ఆత్మగౌరవం కోసం కానీ బీసీలు రాజ్యాధికారం సాధించాలని నిత్యం కృషి చేసే కేశన శంకరరావు గారి యొక్క జన్మదినాన్ని సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు వత్తనపల్లి కాశీ గారి యొక్క ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఆయనకి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఏదైతే మరి చిన్నప్పటి నుంచి కూడా బీసీలు రాజ్యాధికారం సాధించాలని కలతో ఆయన ఒక పార్టీ తరఫున నియోజకవర్గ ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పటికీ కూడా వాటిని అన్నిటికీ దూరంగా ఉండి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోయిన తర్వాత ఈ రాష్ట్రాన్ని బీసీల కోసం పట్టించుకున్నటువంటి ఏకైక వ్యక్తి కేశన శంకరరావు గారు. ఎన్నో పార్టీలు ఆయనకు అవకాశాలు ఇచ్చినప్పటికీ కూడా నాకు బీసీలో ఒక రాజ్యాధికారం మాత్రమే కావాలి, నాకు ఒక వ్యక్తిగత పదవులు కానీ ఎటువంటి వద్దని లాభాపేక్ష లేకుండా ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ప్రతి నియోజకవర్గాన్ని తిరిగినటువంటి వ్యక్తి కేశన శంకరరావు గారు. ఈ రోజున కేంద్ర ప్రభుత్వంలో బీసీ కులగణన చేపట్టినటువంటి చారిత్రక నిర్ణయం నిర్ణయం పట్ల పూర్తిగా పట్టుదలగా ఎన్నో పోరాటాలు చేసిన వ్యక్తి కేశన శంకరరావు గారు. పశ్చిమ గోదావరి జిల్లా బీసీ అధ్యక్షులు మరి వత్తలపల్లి కాశీ గారి ఆధ్వర్యంలో ప్రతి గ్రామంతో పాటు కూడా పార్లమెంటు ముట్టడి చేయడం దాని నుంచి చేసినటువంటి ఉధృతంగానే ఈరోజు కేంద్ర ప్రభుత్వం బీసీ కులగణన చేపట్టిందని మేము ఖచ్చితంగా చెప్పగలం. అంతేకాకుండా ప్రతి రాష్ట్రంలో ఎలాగైతే కనుక బీసీ కులగణన చేపడుతున్నారో ఇలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా కులగణన చేపట్టాలని రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారి గవర్నమెంట్ గారి నుంచి ఇప్పుడు గవర్నమెంట్ కూడా ప్రతి ఒక్కసారి కూడా నియోజకవర్గ ఎమ్మెల్యేలు కానీ అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా కలిసి బీసీ కులగణన చేపట్టాలని ఇచ్చిన పిలుపు మనకి ఎప్పుడు కూడా గుర్తుంటుంది. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో బీసీల యొక్క ఏదైనా కానీ ఏదైనా సమస్య వస్తుందంటే కనుక ఖచ్చితంగా బీసీలు పట్టించుకునే ఒక వ్యక్తి ఉన్నారు. ఆయన ఉన్నటువంటి వ్యక్తి ఎవరంటే కేశన శంకరరావు గారు. ఇలాంటి జన్మదినాలు ఎన్నో జరుపుకొని రాబోయే రోజుల్లో ఆయన ఏదైతే కలగన్నారో బీసీలు రాజ్యాధికారం సాధించాలన్న కళని ఖచ్చితంగా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు మరియు వర్తనపల్లి కాశీ గారి ఆధ్వర్యంలో మేము ఖచ్చితంగా ఆయన కళను మేము సహకారం వేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఆయనకి జన్మదినం పునస్కరించుకొని ఇక్కడ ఉన్నటువంటి సుమారుగా మహిళలకి అందరికీ కూడా చీరలు పంపిణీ చేసినటువంటి ఈ కార్యక్రమానికి నన్ను కూడా పిలిచినందుకు ఈ కార్యక్రమంలో పాల్గొన్న బీసీ కుటుంబ సభ్యులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం.
వస్త్రదానం కూడా చేయడం జరుగుతుంది. మరి ఏదేమైనా సరే ఆ భగవంతుడి ఆశీస్సులు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, భోగ భాగ్యాలతో మరి ఉండాలని చెప్పి ఆయన్ని ఆ భగవంతుని కోరుకుంటూ, అలాగే ఈ రోజున రాష్ట్రంలో బీసీ సంఘం, బీసీ వాదం గట్టిగా బలంగా వినపడుతుందంటే దానికి ముఖ్య కారణం మరి కేశన శంకర్రావు గారు. ఎప్పుడూ కూడా రాష్ట్ర రాష్ట్రం కుటుంబాన్ని పక్కన పెట్టి రాష్ట్ర పర్యటనే చేస్తా ఉంటాడు. మరి ఏదేమైనా సరే ఈ రోజున ఈ కార్యక్రమానికి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడు మరి వర్తనపల్లి కాశీ గారు ముఖ్య అతిథిగా విచ్చేయటం, అలాగే కేశన శంకర్రావు గారు ఏ పిలుపు ఇచ్చినా ముందుండి మనందరినీ కూడా తనతో పాటు అడుగులేసి ఎప్పుడూ కూడా బీసీ హక్కుల కోసం మేమందరం నిరంతరం పోరాలాగా చేసి చేసే వ్యక్తి మరి వర్తనపల్లి కాశీ గారు. అలాగే మరి ఈ రోజున ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా బీసీ కుటుంబ సభ్యులందరికీ, మీడియా మిత్రులకు కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ జై బీసీ, జై జై బీసీ.
రోజు బీసీల హక్కులకే పోరాడుతున్నటువంటి మన రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు శ్రీ కేసీ శంకర్రావు గారి పుట్టినరోజు పురస్కరించుకొని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లాల వ్యాప్తంగా, అలాగే నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఆయన పుట్టినరోజు కార్యక్రమం ఎన్నో ఘనంగా జరుగుతున్నాయి. అలాగే ఆయన ఆ వయసులో కూడా ఈరోజు మన బీసీల కోసం ఎన్నో పోరాటాలు చేస్తున్నారు. గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా ఆయన మనుగడతోటి బీసీలు ఉనికి ఏంటో తెలియపరిచే వ్యక్తి మన కేసీ శంకర్రావు గారు. అటువంటి మహానుభావులు మహా మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆశయాలను పుణికి అలాగే ఆయనతో పాటు మాలాంటి యువత యువతని ఎంతో మందిని బీసీల హక్కులకే పోరాటాల కోసం ముందుండి మమ్మల్ని నడిపించే వ్యక్తి మన కేశన శంకరరావు గారు. ఈ రోజు ఆయన ఒక జన్మదిన శుభ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండగ వాతావరణంగా ఎన్నో సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా ఈ రోజు తాడేపల్లి నియోజకవర్గంలో తాడేపల్లి నియోజకవర్గ
ఈరోజు ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, మన బీసీవాది, మనందరి కోసం పోరాడే వ్యక్తి శ్రీ కేశన శంకర్రావు గారి జన్మదినం సందర్భంగా తాడేపల్లిగూడెం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేశపట్ల విజయ్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ముఖ్య అతిథిగా విచ్చేసిన వర్తనపల్లి కాశీ గారి ఆధ్వర్యంలో ఇక్కడ పుట్టినరోజులు ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ఆయన ప్రత్యేకంగా జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఆయన ముందు ముందు మమ్మల్ని మరింత ఉద్యమాల్లో ముందుకు నడిపిస్తూ బీసీల హక్కులను, ఆశయాలను అందిపుచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకు మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.